మే చివరి వారంలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు ఒక స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ పగబట్టి మరీ మీకు ప్రమాదం తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీకి మీరు మేలు చేసినప్పటికీ కూడా దానంతటినీ మర్చిపోయి మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఈ స్త్రీ నుండి కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే కుటుంబంలో విపరీతమైన వివాదాలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలానే వృత్తిరీత్యా కూడా సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అసలు ఇటువంటి స్త్రీ సమస్య నుండి బయటపడడానికి ఒక చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి మానసిక ప్రశాంతత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు ఆచరించవలసిన పరిహారం, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఒక క్రమశిక్షణలో జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే ఎంతో ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకుని వాటి కొరకు రాత్రింబవళ్ళు కూడా కష్టపడే మనస్తత్వం మనకు విద్యార్థుల్లో కనిపిస్తుంది. విద్య పరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ మాసంలో అధికంగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇప్పటివరకు ఇంటి నుండే విద్యను అభ్యసిస్తూ ఉన్నారో అటువంటి వారు ఇతర రాష్ట్రాలకి లేదా ఇతర దేశాలకి విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడం జరుగుతుంది. అలానే విద్యార్థులు అనుకున్నటువంటి ఫలితాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ యొక్క తల్లిదండ్రుల కొరకు మీరు నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మాత్రం ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. గత కొంతకాలం నుండి మీకు నూతన ప్రారంభాలకి సమయం అంతగా అనుకూలంగా లేదని చెప్పుకున్నాం. ఈ సమయం నుండి కూడా నూతన ప్రారంభాలకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఆ పనులు కనుక ప్రారంభించినట్లయితే వాటికి కావలసిన వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తేలికపాటి ప్రయత్నాలతోనే మీకు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయంలో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసినట్లయితే మీకు మరింత అనుకూలంగా ఉంటుంది. మీకు సమయానికి తగిన పార్ట్నర్లు కూడా లభించడం జరుగుతుంది. మీ యొక్క ప్రాణ స్నేహితుల రూపంలోని లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు, తోబుట్టువుల్లో ఎవరైనా కూడా పార్ట్నర్ల రూపంలో ఏర్పడవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కోర్టు సంబంధిత సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే పరిశ్రమలు ఈ మాసంలో వర్క్ అనేది కొంచెం స్లోగా వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. అలానే స్త్రీలు ఎవరైతే వ్యాపార రంగాల్లో రాణిస్తూ ఉన్నారో వారికి మాత్రం ఇప్పటి నుండి అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారాలు అనేవి ముందుకు వెళ్ళడం, అలానే వ్యాపారానికి సంబంధించి మీకు కావలసిన వనరులు కూడా ఈ సమయంలో లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రైతులకు మాత్రం ఈ సమయం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. రైతులకు ఆశించిన రీతిలో లాభం వచ్చినప్పటికీ ఖర్చుల రూపంలో ఎక్కువగా వెళ్ళిపోవడం వల్ల చేతిలో మిగిలే ఆదాయం తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునేవారు మాత్రం కొన్ని వివాదాల్లో చిక్కుకునే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో మీరు చేయని తప్పులకు నిందలు మోసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కళాకారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వివాదాల విషయంలో మాత్రం చాలా దూరంగా ఉండడం మంచిది. అలానే కొంతమంది స్త్రీలు మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక మిమ్మల్ని వృత్తిపరంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేసి మీ మీద చెయ్యని తప్పులకు ఆరోపణలు వేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వాటిలో కనుక మీరు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా మీ వృత్తిపరమైన జీవితంపై విపరీతమైన ప్రభావం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. కానీ పోటీ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మీరు గతంతో పోలిస్తే ఈ సమయంలో మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. రాజకీయస్తులు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఈ సమయంలో ప్రజలను ఎంతో ప్రభావితం చేస్తుంది. కాబట్టి రాజకీయ పరంగా ఆచితూచి వ్యవహరించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి ఈ మాసం కొంచెం వివాదాస్పదంగానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇతర స్త్రీల ప్రవేశాల కారణంగా మీ కుటుంబంలో తోబుట్టువుల మధ్య కానీ లేదా భార్యాభర్తల మధ్య కానీ వివాదాలు అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క వ్యవహారాలు ఇతర వ్యక్తులతో చర్చించకపోవడమే మంచిది. బయట వ్యక్తుల కారణంగానే కుటుంబంలో వివాదాలు అనేవి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బయట వ్యక్తులు కుటుంబ వ్యవహారాల్లోకి తీసుకురాలేనట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఎవరైతే సంతాన వివాహం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా శరీరానికి ఏవైతే ఆహార పదార్థాలు పడవో వాటికి దూరంగా ఉండడం మంచిది. శరీర తత్వానికి పడని ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆహార విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. మీరు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
కానీ ఏవో ఒక ఆటంకాలు ఏర్పడి ఆ ప్రయత్నాలు నిరంతరం వాయిదా పడిపోతూనే ఉన్నాయి. ఈ సమయంలో మీ పై స్థాయి అధికారులే మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎంతగానో సహకరిస్తారని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు మీ కంపెనీ తరపున లేదా సంస్థ తరపున విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే పై స్థాయి అధికారులు ముందుగా మీ పేరు ప్రస్తావించడం జరుగుతుంది. కాబట్టి విదేశీయానం అనేది వృశ్చిక రాశి వారికి అధికంగా గోచరిస్తుందని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకి ఈ మాసంలో ఉద్యోగ ప్రాప్తి అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా అనుకున్న ఉద్యోగాలు పొందడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారి స్థిరాస్తుల విషయంలో కొంచెం మోసపోయే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో స్త్రీ సంబంధిత వివాదాలు అధికంగా ఉంటాయని చెప్పుకున్నాం. దీని కొరకు ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా విశేషమైన మార్పులు మీరే చూస్తారు. దీని కొరకు మూడు మంగళవారాలు కానీ మూడు శుక్రవారాలు కానీ వరుసగా ఆరు దాటిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయాలి. అయితే ఈ ధూపం వేసేటప్పుడు రెండు పదార్థాలు వాటిలో వేసినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుకూలత అనేది మీ మీద ఉంటుంది. దీని కొరకు పసుపు అలానే ఆవు నెయ్యి వేసి ధూపం వేసినట్లయితే ఈ పసుపుతో సాక్షాత్తు ముత్తైదువైన అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు, అలానే ఆవు నెయ్యి ఇంట్లో వెలగడం ద్వారా ఖచ్చితంగా ఇంట్లో ఉన్న చెడు శక్తులు కానీ ఏదైతే ఇంట్లో ఉన్న స్త్రీ సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.